పల్నాడు జిల్లా ఎస్పీని కలిశారు చిలకలూరిపేటకు చెందిన టీడీపీ మహిళా నాయకురాలు శిరీషాబాయి. ఈ నెల 15న చిలకలూరిపేట పట్టణంలోని ఓ SHOPING MALL లో జరిగిన వివాదం గురించి మాట్లాడేందుకు చిలకలూరిపేట టౌన్ పిఎస్కి వెళ్లారు శిరీషాబాయి. పట్టణ సీఐ రమేష్ తనను అసభ్య పదాజాలంతో దూషించాడని శిరీష ఆరోపించారు. సీఐ రమేష్ పై తగిన చర్యలు తీసుకోవాలని బాధితులతో కలిసి ఎస్పీకి ఫిర్యాదు చేశారు శిరీషాబాయి. ఇటీవలే సీఐ రమేష్ అసభ్యకరంగా దూషించాడని పురుగుల మందు తాగి ఆత్మహత్యాయత్నం చేశారు శిరీష.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రమావతి స్వాతిబాయి. నేను విశాల్ మెగా మార్ట్లో పనిచేస్తాను. మాది Chilakaluripet.
TV9 RTV. Slow slow.
14వ తారీఖు మధ్యాహ్నము కస్టమర్ ఉండి పక్క కౌంటర్లో చిన్నపిల్లోడు వాటర్ బాటిల్స్ దగ్గర ఆడుతున్నాడు వైర్ల దగ్గర.
TV9 RTV.
అయితే మా సార్ ఏంటో చూడు స్వాతి అంటే, చిన్నపిల్లోడు వైర్ల దగ్గర అలా ఆడుకోకూడదమ్మా అంటే, ఆయనంటే లాయర్ అంట.
పైకి లేపుతాను.
ఆయన లాయర్ అని సంగతి కూడా నాకు తెలియదు. అండ్ బాటిల్ పిల్లోడి దగ్గర బాటిల్ లాగేసి పడేసి బాస్కెట్లో పడేసి, ఏంటి నువ్వు నాకు చెప్పేది, కావాలంటే బిల్లు కడతామే, పిచ్చి పిచ్చి నాటకాలు వేస్తున్నావు అంటే బజార్ దానా, నేను ఎవరో నీకు తెలుసా, నేను నీ అంత చూస్తాను, 70% నిన్ను వదలని అని చెప్పి నాకు ఇది చేసి కౌంటర్ మీద మీద నెట్టి గట్టిగా నాకు తగిలింది, బలంగా తగిలింది. కౌంటర్ నెట్టేసి చెయ్యి ఎత్తాడు, ఏదేదో హ్యాంగర్స్ వాటర్ బాటిల్స్ మొత్తం ఇసిరేశాడు. నేను ఆయన ఇంకా దగ్గరకు వస్తుంటే కొట్టడానికి వస్తే నేను చెయ్యి ఎత్తి ఇలా చెయ్యి ఎత్తాను, తగలను కూడా తగలలేదు ఆయనకి. ఇంకా లేదు నేనేంటో నీకు చూపిస్తాను, నేను ఎవరో నీకు తెలుసా, నేను లాయర్ని, 1,00,000 రూపాయలు జీతగాడిని అని చెప్పి. ఆయన లాయర్ ప్రాక్టీస్ చేస్తున్నారంట. లాయర్ ప్రాక్టీస్ చేస్తున్న ఆయనకే 1,00,000 రూపాయలు జీతం అంట. నేను 1,00,000 రూపాయలు జీతగాడిని, మా అస్సలు నిన్ను వదిలేదని చెప్పి చిన్న కేసులు గారు SI చిన్న కేసులు గారు వచ్చి నన్ను జీప్ ఎక్కించుకుని మరీ కూడా తీసుకెళ్లారు. విశాల్ మెగా మార్ట్ నుంచి నన్ను తీసుకెళ్ళారు. ఏదో పెద్ద నేరం చేసినట్టు నన్ను తీసుకెళ్లారు. తీసుకెళ్ళి ఖైదీల పక్కన అబ్బాయిల పక్కన నన్ను కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి రాత్రి 11:30 దాకా నన్ను POLICE స్టేషన్లోనే ఉంచారు. మరి మరుసటి రోజు ఆదివారం 15వ తారీఖు 8:30 కల్లా నువ్వు రావాలి POLICE స్టేషన్కి, రాకపోతే నీకు మామూలుగా ఉండదు అన్నారు. సరే అని వెళ్ళాను. వెళ్ళినా కానీ అక్కడ అబ్బాయిల పక్కనే నాకు కూర్చోబెట్టారు. అబ్బాయిల దగ్గర కూర్చోబెట్టి కేసు ఫైల్ అయింది, లాయర్ని ఇలా పిలుస్తాం, నీకు మామూలుగా ఉండదు అది ఇది అని చెప్పారు.
లేడీ కానిస్టేబుల్ పిలిచారండి.
ఇప్పుడు నేను ఎస్పీ గారితో మాట్లాడడానికే వచ్చాను. ఎందుకంటే నా కేసు వాళ్ళు తీసుకోవట్లేదు. అక్కడ ఆయన నా మీద పెట్టారు. మరి నాకు జరిగింది పెడతానని చెప్పినా కానీ అసలు కేసు అనేది రాపించుకోవట్లేదు ఆయన. నాకు ఇలా న్యాయం కావాలని శిరీషాబాయి అక్క దగ్గరకు వచ్చాను. నేను చూస్తాను స్వాతి, న్యాయం కోసం నేను ఎంత దూరమైనా వస్తా అని చెప్పి మాట్లాడింది. ఏం అమ్మాయి అబ్బాయి పక్కన కూర్చోబెడితే శిరీష అక్క వచ్చి ఏం తప్పు చేసింది అమ్మాయి, నేను గంజాయి కేసులో దొరికిందా, ఏదైనా మర్డర్ కేసు వచ్చిందా, ఏం తప్పు చేసింది అబ్బాయి దగ్గర కూర్చోబెట్టి ఒక్క మాట అడిగింది అంతే. ఒక్క మాట అడిగించని చెప్పి ఆయన వచ్చి సిఐ గారు వచ్చి ఏంటే నువ్వు పిచ్చి పిచ్చి మాట్లాడితే పళ్ళు రాలగొడతా, ఇంకోసారి స్టేషన్కి వస్తే కాళ్ళు ఇరగొడతా అని చెప్పి సెల్ వేయండి, ఈమె కూడా సెల్ వేయండి అని చెప్పి నెట్టి గోల గోల చేశారు అసలు.
ఎవరమ్మా?
సిఐ గారు చిలకలూరిపేట రమేష్ గారు ఆయన పేరు.
ఏం పేరు? ఏం పేరమ్మా?
రమేష్ గారు అస్సలకి నిన్ను బెయిల్ మీద వదిలిపెడుతున్నాను, ఇప్పుడు నిన్ను బెయిల్ మీద వదిలిపెడుతున్నాను అని చెప్పి నా ఆధార్ కార్డు తీసుకొని నన్ను ఫోటో తీసుకొని పంపించారు ఇంటికి.
లాయర్ పేరు ఏం పేరమ్మా?
లాయర్ పేరు వేణు, వేణు అంట, నాకు కూడా తెలియదు, నాకు పోలీస్ స్టేషన్లో తెలిసింది లాయర్ అని.
Lady constable. Okay. Lady constable ఎవరు లేరమ్మా నేను కూర్చోబెట్టినాము?
లేడీ కానిస్టేబుల్ ఉన్నారు, వాళ్ళు లోపలే ఉన్నారు. రాత్రి మాత్రం 11 దాకా నేను ఒక్కదాన్ని, ఏ లేడీ అనేది లేదు, ఒక్కదాన్నే ఉన్నాను. ఎవరు నా దగ్గర మా వాళ్ళని ఎవరిని రానియలేదు. ఏం తప్పు అసలు, ఏదో పెద్ద ఒకరిని చంపి నేను వచ్చి నాకు తీసుకొచ్చినట్టు కూర్చోబెట్టారు.
ఓకే.
ఒక్కరిని అంటే ఒక్కరిని కూడా నా దగ్గర రాని.
ఇప్పుడు COMPLINT ఇచ్చారు.
ఎస్పీ గారిని కలిసారమ్మా?
ఎస్పీ కలిసారమ్మా ఇప్పుడు?
ఎస్పీ గారు నేనేం తప్పు చేశాను అసలు?
చెప్పిందో చెప్పిందంటే.
అందుకని ఎస్పీ గారు ఇప్పుడు లేరు. COMPLINT ఇచ్చాను. సాయంత్రం 4కి వస్తారంట. 4కి వచ్చినప్పుడు కలిసి మాట్లాడి చేస్తాను.
ఓకే.